హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మొక్కలంటే ఇష్టం ఉండే వారికి చాలా చాలా మంచి టిప్ అండి. చామంతులు చూస్తున్నారు కదా, కుండీ నిండా విరగబుయ్యాలంటే చాలా సింపుల్ టిప్. రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇలా కుండీ నిండా చామంతులు చాలా అట్రాక్టివ్ కలర్తో విరగబోస్తాయి. మరి చూస్తున్నారు కదా, చిన్న కుండీలో ఎన్ని పువ్వులు పూసాయో, మొగ్గలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆకులు కనబడకుండా ఇలా పువ్వులే ఉండాలంటే తప్పకుండా ఈ టిప్ని ఫాలో అయ్యి మీరు కూడా నాలా ఆనందించండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వీట్ పొటాటోస్ ఇవి. ఈ చిలకడ దుంపలను బాగా క్లీన్ చేసి వాటర్తో 2 సార్లు వాష్ చేసి 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని బాయిల్ చేయడం జరిగింది. బాయిల్ అయిన తర్వాత ఈ నీళ్ళు మాత్రమే మిగిలాయి. స్వీట్ పొటాటోస్ని బయటకు తీసేసి ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళనైతే ఏమాత్రం బయట పారబోయకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, గార్డెన్లో నేను ఒక బకెట్ పెట్టుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ రైస్ వాటర్ ఉన్నాయన్నమాట. అంటే రైస్ కడిగిన నీళ్లు ఇలా ఈ బకెట్లో వేస్తాను. వాటిలో నేను స్వీట్ పొటాటోస్ ఉడకబెట్టాను కదా, ఆ మిగిలిన నీళ్లను, ఉడకబెట్టగా మిగిలిన నీళ్లను నేను ఇందులో కలిపి చామంతి మొక్కలకు ఇవ్వడం జరిగింది. చాలా బాగా యూజ్ అయిందండి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ స్వీట్ పొటాటో వాటర్లో చాలా చాలా హెల్దీ న్యూట్రిషన్స్ అనేది ఉంటాయి. అవి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. మొక్క బాగా గ్రో అవ్వడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి ఈ స్వీట్ పొటాటో వాటర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. బెస్ట్ ఫెర్టిలైజర్గా ఈ లిక్విడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ లిక్విడ్ అనేది సీజన్ రాకముందు, సీజన్ వచ్చిన తర్వాత కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే సీజన్ అంతా ఎక్కువగా పువ్వులు పూస్తూనే ఉంటాయి. మొక్కకు ఎక్కువగా చిగుర్లు రావడానికి, మొగ్గలు రావడానికి, పువ్వులు రావడానికి ఈ పొటాటో లిక్విడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.